తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు శని వక్రగతి చెందుతుంది అని అంటున్నారు. అసలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఈ వక్రగతి వల్ల అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందమ్మా?
ముఖ్యంగా శని వక్రగతి అనుకునే ముందు ఒకసారి శని భగవానుడిని మనం ధ్యానం చేసుకుని మొదలు పెడదాం. ఓకే. గంగణపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గంగణపతే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం. ఆ శని భగవానుడికి నమస్కారం చేసుకుంటూ శని భగవానుడు వక్రగతిన వెళ్తున్నాడు. వన్ థర్టీ నైన్ డేస్ అనేసి మనకి చెప్తూ ఉన్నారు. అయితే ఈ శని భగవానుడు వక్రం అంటే ఏమిటి, వక్రగతి అంటే ఏమిటి అనేది మనం తీసుకున్నట్లయితే వం వక్రం అంటే వంకరగా తిరగడం మన అచ్చ తెలుగులో. అయితే ఏమిటంటే దానికి అసలు శని భగవానుడు దేనికి కారకత్వం వహిస్తాడు అని మనం ఆలోచించినట్లయితే కనుక ఆయుష్కి ఆయనే, విచారానికి ఆయనే, దుఃఖానికి ఆయనే, తర్వాత రోగానికి ఆయనే. మన రూపం బాగుండడానికి బాగోకపోవడానికి కురూపత్వంగా ఉండడానికి కూడా శని భగవానుడే కారకత్వము. తర్వాత మోసకారిగా మనం బతకాలన్నా, భయంకరంగా అవతల వాళ్ళని భయపెట్టాలన్నా కూడా ఈ శని యొక్క ప్రభావం మనిషి జీవితం మీద ఎక్కువ ఉంటుంది. కొంతమంది ఇనుప వ్యాపారం చేస్తారు, బ్రహ్మాండంగా ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు సంపాదించేసుకుంటారు.
సాగుతుంది.
కొంతమంది ఓన్లీ నూనె అమ్ముతారు, ఇంక వేరే ఏమీ అమ్మరు. వాళ్ళ పేరు నూనె ప్లస్ అనేసి ఆయిల్ వాళ్ళని ఏదో పిలుచు పిలుస్తూ ఉంటారు మర్చెంట్స్. ఎందుకని అంటే ఏంటంటే శని కటాక్షం బాగుంది. కొంతమంది ఓన్లీ వైన్ షాపులే పెడతారు, మద్యపానం అనేది విక్రయిస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఎందుకంటే వాళ్ళకి దానిలో రా అది కూడా శని భగవానుడి యొక్క దయ. అంటే ఏమిటంటే ఏమైతే కష్టాలు నష్టాలు బాధలు బెంగల్ అన్నీ ఉంటాయో అలాగే సుఖాలు, ఆ సుఖాల్లో ఏ ఏ వ్యాపారాలు ఈ శని భగవానుడు కటాక్షం అంటే లాభిస్తాయో కూడా మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. అలాంటిది కొంతమంది మాంసం విక్రయిస్తారు, అది కూడా శని భగవానుడే.
అవును.
హోటల్స్, రెస్టారెంట్లు, పబ్బులు, రాత్రి మాటలు వెళ్ళేటటువంటి క్లబ్బులు, పబ్బులు అన్నింటికీ ఈయనే. పాడుపడిన ఇళ్ళు, పాత వస్త్రాలు, విరిగిపోయిన వస్త్రాలు ఇంట్లో ఉంచుకోవద్దని చెప్తూ ఉంటాం కదా, వాటిలన్నింటికీ శని భగవానుడే కారకుడు.
అవును.
అందువల్ల మకరం కుంభం కూడా ఆయన ఆధిపత్యం సాధిస్తూ ఉంటాడు. ఆయనకి ఏంటంటే జూదం ఆడే వాళ్ళలో శని భగవానుడు వెళ్ళి కూర్చుంటాడు. అయితే కుబేరులన్నా అవుతారు, లేదా అద పాతాళానికి వెళ్ళిపోయేటట్టు చేస్తాడు.
లేకపోతే
సరే, ఇంత బాగుంది కదా, మరి అష్టమాధిపతిగా శని భగవానుడు ఉన్నాడు. మరి ఈ శని భగవానుడికి అష్టమాధిపతిగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఏంటంటే కష్టాలు, నిష్ఠూరాలు, మరణం ఇలాంటివి కూడా తొందరగా సంభవించే యోగం ఉంది. కాబట్టి శని అంటే అమ్మో శని, లేకపోతే ఎవరైనా జిడ్డులా పట్టుకున్నారనుకోండి, శనిలా పట్టుకున్నావు, ఇలాంటి మాటలు మనకు వాడుకగా వచ్చేసాయి.
అవును.
అలాంటి ఈ యొక్క శని భగవానుడు వెనక్కి వెళ్ళి ముందుకు రావడం కానీ, తర్వాత ఇంకేంటంటే కొంతమంది పౌరుషం లేకుండా ఉంటారు. ఏంటి అసలు పౌరుషం లేదు, ఎన్ని మాటలన్నా సరే ఎంతే వచ్చి కూర్చుంటున్నాడు, అలా తిడు తిడుతూ ఉంటాం కదా. వాటిలన్నింటికీ కూడా శని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుందా.
ప్రభావం.
అయితే ఏంటంటే కనుక ఒక్క పనికి మూడు సార్లు హార్డ్ వర్క్ చేస్తే తప్ప సక్సెస్ అవ్వలేరు. ఇది కూడా శని యొక్క ప్రభావమే. ఈ శని ప్రభావ కారకత్వాలు మనం చెప్పుకున్నాం కదా. ఇంకా మనం విషయంలోకి వెళ్ళిపోదాం.
అవును.
ద్వాదశ రాశుల వారికి శని భగవానుడు వలన కలిగేటటువంటి శుభ లేకపోతే ఏమైనా కష్టాలు పడతాడా, ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం.
అమ్మ, ఇప్పుడు శని వక్రగతి వల్ల తులారాశి వారికి ఏ విధంగా ఉండొచ్చమ్మా?
తులారాశి వారికి శని వక్రగతి వలన కొన్ని కొన్ని ఏంటంటే కనుక సంతాన విషయం బాగానే ఉంటుంది. ఇది శని భగవానుడు శుక్రుడు కూడా, రాశ్యాధిపతి శుక్రుడు కూడా ఫ్రెండ్స్. అందువల్ల పెద్దంత అనుకున్నంత ఇబ్బందులు ఏమీ వీళ్ళకి ఉండవు. కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు మాత్రమే ఉంటాయి. అది శుభవార్త మనకి. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కనుక తులారాశి వారికి మంత్రాలు ఏదైనా చేసుకునేటటువంటి వాళ్ళకి మంచి సమయం కింద లెక్క. సంతాన అభివృద్ధికి, సంతానం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉంది.
అవకాశం.
తర్వాత ఏంటంటే కనుక లవ్, ప్రేమ, ప్రేమలు, తర్వాత ఏమో ఏదన్నా సరే ఆ రంగంలో ప్రే ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకునే వాళ్ళు కొంచెం ప్రేమలో ముందుకు వెళ్ళి ఆ తర్వాత ఇద్దరి మధ్య ఏదైనా చిన్న చిన్న క్లాషెస్ వచ్చిన వాళ్ళు, అలాంటి వాళ్ళకి కొంచెం ఏంటంటే కనుక కాస్త స్లో అవుతారు. ఏంటంటే చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంది
తులారాశి వారికి.
తులారాశి వారికి. తర్వాత ఏంటంటే క్రియేటివిటీ రంగంలో ఉన్న వాళ్ళు కూడా కొంచెం అంటే ఏంటంటే ఏదో ఒకటి కొత్తది మనం క్రియేట్ చేయాలి, మీడియా రంగంలోనది కూడా చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా కొంచెం స్లో అయ్యేటటువంటి నూట ముప్పై తొమ్మిది రోజుల్లో కాస్త వాళ్ళ క్రియేటివిటీ సక్సెస్ రేటు తగ్గుతుంది. ఆ విషయం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నేను తర్వాత హెల్త్ మాత్రం ఎప్పుడు కూడా హెల్త్ is wealth అంటాం కదా, హెల్త్ ఎప్పటికప్పుడు చెకప్ చేయించుకుని ఏదైనా చిన్నదైనా సరే ముందు వెళ్ళే ట్యాబ్లెట్లు కాదు, ఇంజక్షన్ చేయించుకొని దాన్ని తొలగించుకోవాలి. అనారోగ్య పరిస్థితుల్ని ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి. తులారాశి వారికి కాస్త జాగ్రత్త. చిత్తా మూడు నాలుగు పాదాలు, ఆ తర్వాత స్వాతి నక్షత్రం, విశాఖ ప్రథమ ద్వితీయ తృతీయ, వీళ్ళందరూ కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
అలానే అమ్మ, ఇప్పుడు వివాహ విషయానికి వస్తే ఏ విధంగా ఉంటుందమ్మా?
వివాహ విషయాలు అన్నీ కూడానమ్మా ఎలా ఉంటాయంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఎంక్వైరీ చేసుకుని ముందుకు వెళ్ళడం మంచిది.
హ్మ్.
ఆమె ఏదైనా సరే ఏ రంగంలో ఉన్నా సరే పెళ్ళిళ్ళు కానీ, లేకపోతే ఏదైనా కొనడాలు అమ్మకాలు కానీ, లేకపోతే వృత్తుల్లో కానీ, పెట్టుబడులు పెట్టే షేర్ మార్కెట్ ఇలాంటి రంగంలో కానీ కాస్త మెళుకువతో, అంటే ఎవరైనా పెద్దవాళ్ళని అనుభవజ్ఞుల్ని సంప్రదించి వీళ్ళు మీరు స్టెప్ వేస్తే బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఫస్ట్ స్టెప్ వేయడానికి మాత్రం కరెక్టా కాదా, అవునా కాదా, మనకి ఇది బాగానే సూటబుల్ అవుతుందా, మనకు కలిసి వస్తుందా, ఏదైనా స్థలాలు కొనుక్కుని భూములు అవి కొన్నా లేకపోతే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు కానీ కొంచెం జాగ్రత్తగా అడుగు వేయడం మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి అంతే, అంతకన్నా ఏం లేదు. మోసపోయేటటువంటి అవకాశాలు లేవు, కానీ మోసపోతారేమోనని ముందు జాగ్రత్త చర్య ప్రతి మనిషికి కావాలా.
హ్మ్.
ఆ జాగ్రత్తలు తీసుకుంటే అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. రికవరీ చేసుకోవడానికి కొన్ని విషయాల్లో కిందటి మాసాల్లో మనం చే పోయిన నష్టాలను రికవరీ చేసుకునే ప్రయత్నం కూడా వీళ్ళు ఈ యొక్క శని వక్రగతిలో ఉండగా చేస్తారు. ఆ ప్రయత్నాలు చెయ్యండి, మీకు ఫలించే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. అలానే ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటున్నాయమ్మా?
ఆరోగ్య విషయంలో కొంచెం సమస్యలు ఉన్నాయమ్మా. మెడికల్ చెకప్స్ అవి ఎప్పటికప్పుడు చేయించుకోవడం, మెడిసిన్స్ వాడటం ఇవన్నీ చేయడం అనేది మంచిది.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఏ విషయంలో అయినా సరే మీరు చేసే ప్రతి ప్రయత్నం ఫలించాలంటే ముఖ్యంగా సంతానం కావాలని కోరుకునే వాళ్ళు తప్పనిసరిగా మంత్రబలంతో మీకు సంతానం విషయంలో బలం చేకూరుతుంది.
హ్మ్.
అంటే ఏంటంటే కనుక మననాత్రాయితే మంత్రహ అంటారు కదా, అందువల్ల ఏదో చిన్న మంత్రమో పెద్ద మంత్రమో ఎక్కడొక్కడ మీరు ఉపదేశం తీసుకుని, లేకపోతే ఏ ఉపదేశం అవసరం లేనటువంటి మంత్రాలు కొన్ని ఉంటాయి, అవి కానీ రోజు నిత్యస్మరణం, భగవంతుడిని నిత్యస్మరణం చేస్తే తులారాశి వారికి అద్భుతమైనటువంటి అదృష్టం పట్టపోతుంది.
హ్మ్. మంత్రాలు చాలా ఉన్నాయి. అవును. హ్మ్. హ్మ్.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. అది గురువు యొక్క అనుగ్రహం కావాలి కదా మరి, అందుకనే గురుగ్రహ అనుగ్రహం కావాలంటే తులారాశి వాళ్ళు ఆ యొక్క ఓం ధ్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని చేసుకోవడం, గాణగాపూర్ వెళ్ళి గురు దర్శనం చేసుకోవడం, గురు పాదుకా దర్శనం, నరసింహ సరస్వతి అయినటువంటి ఆ మహానుభావుని యొక్క పాదుకలు దర్శనం చేసుకొని రావడం వల్ల కూడా మీకు మీకు ఆటంకాలన్నీ తొలగిపోతాయి.
హ్మ్. మంచి ఫలితం. ఇంకా మంచి పరిహారం తెలియజేశారమ్మా, ధన్యవాదాలు మీకు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.